ఇప్పుడే అందిన వార్త, మరో స్కామ్ కేసులో ఇరుక్కున్న ముఖ్యమంత్రి, కేసునమోదు, తీవ్ర టెన్షన్లో నాయకులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు మరో షాక్ తగిలింది. ముడా కుంభకోణం కేసులో సీఎం సిద్ధరామయ్యపై లోకాయుక్త పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బుధవారం బెంగళూరులోని ప్రత్యేక కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు లోకాయుక్త పోలీసులు సిద్ధరామయ్యపై శుక్రవారం ఈ మేరకు చర్యలు తీసుకున్నారు. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కుటుంబానికి Mangaluru urban development authority MUDA స్థలం కేటాయింపు వ్యవహారంపై గవర్నర్ విచారణకు ఆదేశించడాన్ని ఇటీవల హైకోర్టు సమర్థించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ప్రత్యేక court C R P C section one fifty six C కింద విచారణ చేపట్టాలని, డిసెంబర్ ఇరవై నాలుగులోపు దర్యాప్తు నివేదిక సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎఫ్ఐఆర్లో సిద్ధరామయ్యను ప్రథమ నిందితుడిగా పేర్కొనడంతో పాటు ఆయన భార్య పార్వతి, ఆయన బంధువులు మల్లికార్జున స్వామి, అలాగే దేవరాజు ఈయన దగ్గర నుంచి భూమిని కొని మల్లికార్జున పార్వతికి ఇచ్చారు. ఈ తదితర పేర్లన్నింటినీ కూడా చేర్చారు. కాగా ముడా స్థలాల కేటాయింపులో సీఎం సిద్ధరామయ్య కుటుంబ సభ్యులు లబ్ధి పొందడం, అందుకు ముఖ్యమంత్రి అధి అధికారాన్ని దుర్వినియోగం చేసినట్లు దాఖలాలతో సామాజిక కార్యకర్త టీజే అబ్రహం గవర్నర్కు ఫిర్యాదు చేశారు. అబ్రహంతో పాటు స్నేహమైన స్నేహమయి కృష్ణ, ప్రదీప్ కుమార్ సీఎంపై కేసు ఫిర్యాదు చేశారు. వీరి ఫిర్యాదు మేరకు ఆగస్టు పదహారున సీఎం సిద్ధరామయ్యను విచారించాలంటూ గవర్నర్ ఆదేశాలు జారీ చేశారు. కాగా సిద్ధరామయ్యపై కేసు నమోదైన విషయంపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే స్పందించారు. పార్టీ సిద్ధరామయ్యకు మద్దతుగా నిలుస్తుందని స్పష్టం చేశారు. సీఎం రాజీనామా చేయాలంటూ చేస్తున్న డిమాండ్లపై ఖర్గే మండిపడ్డారు. ఈ కేసులో ఛార్జిషీట్ కానీ దోషిగా తేలడం కానీ జరగలేదని చెప్పుకొచ్చారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని, ఆ పరిస్థితి వచ్చినప్పుడు దాని గురించి ఆలోచిస్తామని ఖర్గే తెలిపారు. ముఖ్యమంత్రిగా కొనసాగడం సిద్ధరామయ్య నైతిక హక్కు అని ఆయన అయితే తెలిపారు.